ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈ సృష్టిలో భగవంతుని గుర్తించడం ఎలా? భగవంతుడు ఉన్నాడా లేడా అని ప్రతి ఒక్కరూ సందేహపడుతూ ఉంటారు. చాలామందికి ఈ విషయముపై అనేక అనేక పర్యాయాలు సందేహం కలుగుతూ ఉంటుంది. భగవంతుని దర్శించవచ్చా? భగవంతుడు ఉన్నాడా అని ఎంతోమంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నేను ఒక పెద్ద ప్రసంగము జరుగుతూ ఉంది, సత్సంగం. అక్కడ ఒక గురువుగారు ఆ సత్సంగం మొత్తానికి 5000 మంది ఉండి ఉంటారు. అక్కడ అందరినీ అడిగాడు, మీరు భగవంతుని దర్శించారా? భగవంతుడు ఎలా ఉంటాడు? ఒక్కరు కూడా జవాబు చెప్పలేకపోయారు. అలాంటిది భగవంతుడు ఉన్నాడు అని నేను ఆ ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఆయన నన్ను అడిగాడు, నువ్వు దర్శించావా భగవంతుణ్ణి? అప్పుడు నేనన్నా, భగవంతుణ్ణి దర్శించడమే కాదు, తనని నాలోనే చూసుకుంటూ ఉన్నాను. ఆయన ఉన్నాడు కావున నేను మీతో మాట్లాడుతున్నాను అని నా సమాధానం చెప్పాను. ఆయనతో సహా అక్కడున్న 5000 మంది చప్పట్లు కొట్టారు. ఈ జవాబు విచిత్రంగా ఉండి ఉండొచ్చు, అర్థం కాని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ భగవంతుడు ఉన్నాడు, అందుకే మనం జీవించి ఉన్నాము. ఇది యథార్థం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ మాట చెప్పాడు అర్జునునితో, నేను నీకు కనిపించేదంతా నేనే అయి ఉన్నాను. అందులో కొన్ని విభూతులను వివరించడం జరిగింది. హిమాలయ పర్వతములు నేను, సముద్రము నేను, వ్యాఘ్రము నేను, రాశి మకర రాశి మొదలగు రాసులు, ఆ రాసులు నేనే, ఈ కాలము నేనే, ఛందస్సు నేనే, వేదము నేనే, గరుత్మంతుడు నేనే, బృహస్పతి నేనే, రాజు ఈ మహారాజులు నేనే, అంతెందుకు నువ్వు కూడా నేనే అని విభూతులని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. తరువాత తన విశ్వరూపాన్ని కూడా ఈ సమస్త సృష్టి నేనే అని చూపించడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏది అంటే, భగవంతుడు ఈ సృష్టియే, ఈ కనిపిస్తూ ఉన్న ఈ సృష్టి మొత్తం భగవంతుని శరీరము. ఇందులో భగవంతుని జీవాత్మ ఉన్నది అని విశ్వరూప దర్శనం చేసి చూపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకా మనకు భగవంతుడంటే ఎవరు అనే సందేహము కలగడం అనేది ఒక విచిత్రమైన ఆలోచన, అజ్ఞానం. ఇంత స్పష్టముగా భగవంతుడను నేను, ఈ సృష్టియే నా శరీరము, ఇందులో జీవాత్మను నేనే, ఈ మొత్తము కనిపించేదంతా నేనే, ఇదియే నా శరీరము, ఇదియే నా దేహము అని చెప్పిన తరువాత కూడా మనం భగవంతుడు ఎక్కడ అని అడగడం అనేది భ్రమ.
అందువల్ల భగవంతుడు అంటే ఈ సృష్టియే, ఇందులో ఉన్న చైతన్యము, ఈ సృష్టి మొత్తము కలిపి భగవంతుని దేహము అని మనం అర్థం చేసుకోవాలి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అర్థమయ్యే రీతిగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుని గురించి వర్ణించడం జరిగింది. మన శరీరంలో ప్రతి అంగము అనేక రకాలుగా పనిచేస్తూ ఉంది. ఒక చెయ్యి తీసుకుంటే దీంట్లో అరచెయ్యి, మోచెయ్యి, వ్రేళ్ళు అని రకరకాలుగా ఉన్నది. ఈ చెయ్యి కూడా ఒక పార్ట్ నుండి ఇంకో పార్ట్ ఒక్కొక్కలాగా పనిచేస్తున్నది. కళ్ళు కూడా ఒకలా పనిచేస్తాయి, చెవులు ఒకలా పనిచేస్తాయి. మనం మాట్లాడే మాట అనేక రకాలుగా వస్తుంది. కోపంలో ఒకలా వస్తుంది, దుఃఖంలో ఒకలా వస్తుంది, సంతోషంలో ఒకలా వస్తుంది. మన కాళ్ళు పరిగెడతాయి, కూర్చుంటాయి, నిల్చుంటాయి. పొట్టలో అనేక రకాల వర్క్ జరుగుతూ ఉంటుంది, పని జరుగుతూ ఉంటుంది. జీర్ణ వ్యవస్థ వేరే ఉంటుంది, లివర్ వ్యవస్థ వేరే ఉంటుంది, కిడ్నీ వ్యవస్థ వేరే ఉంటుంది. మన గుండెలో 4 పార్ట్లు ఉంటాయి. ఇవన్నీ మనం చదువుకున్నవి. మన నోట్లో ఉన్న దంతాలు కూడా రకరకాలుగా ఉన్నాయి. ఒక దంతం ఒకలా పనిచేస్తుంది. మన తల వెంట్రుకలు చాలామందికి చాలా రకాలుగా ఉంటాయి. ఉంగరాల జుట్టుతో ఉంటారు, పొడుగు జుట్టుతో ఉంటారు, పొట్టు జుట్టుతో ఉంటారు. కళ్ళు రకరకాల కలర్స్లో ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే, మన దేహం, మన శరీరము ఇన్ని రకాలుగా ఉంది, ఇన్ని రకాలుగా పనిచేస్తూ ఉంది. అలాగే ఈ సృష్టి మొత్తము పరమాత్మ దేహము ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎన్ని రకాలుగా పనిచేస్తుంది. ఒక మానవులము తుచ్చమైనటువంటి చిన్న జీవి మనది, జీవితము మనది. మనకే ఇన్ని హంగులు ఆర్భాటాలు ఉంటే భగవంతునికి ఎన్ని రంగులు ఆర్భాటాలు ఉంటాయి.
అందుకే ఈ సృష్టిలో భగవంతుని దర్శించాలి. ఈ సృష్టియే పరమాత్మ. ఇంతకంటే ఇంక గొప్ప జ్ఞానం భగవద్గీతలో ఏమీ లేదు. ధర్మ కార్యములతో జీవించు, ఈ సృష్టిలో నన్ను దర్శించు, నాలోనే తరువాత మోక్షాన్ని పొందు అని భగవంతుడు చెప్పడం జరిగింది. ఓం నమ శివాయ గోవిందాయ హరియే నమః. రేపు మళ్ళీ స్ఫూర్తి గీత విందాం. జై హింద్, జై sreeram.